రేవంత్ రెడ్డికి వినిపించే విధంగా చెప్పండి, నరేంద్ర మోడీకి కూడా వినిపించే విధంగా చెప్పండి. నరేంద్ర మోడీ, నువ్వేమనుకున్నావు? కల్వకుంట్ల కవిత గారిని దొంగ ఈడీ కేసు పెట్టి తీహార్ జైల్లో పెడితే కేసీఆర్ లొంగి వస్తాడంటున్నావు బిడ్డ. కేసీఆర్ లొంగుతాడా? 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 బరాబర్ లొంగడు మిత్రులారా. మిత్రులారా, ఇంత ద్రోహం చేస్తున్న ఆ సమయంలో అంటే వంద కోట్లు తిన్న రాబందును తీయాలంటే, ద్రోహాల చరిత్రను మళ్ళీ తిరగ రాయాలంటే, అవకాశాల మీద జరిగిన దౌర్జన్యాన్ని తిరగ రాయాలంటే, తరిమి కొట్టాలంటే, అవమానాలను తట్టుకొని నిలబడాలంటే ఒక గొప్ప నాయకుడు కావాలి. ఆ నాయకుడే మనకు కేసీఆర్ గారి రూపంలో ప్రకృతి మనకు ప్రసాదించింది మిత్రులారా. ఆ రోజు మొదలైన ఉద్యమం రెండు వేల పద్నాలుగు వరకు నడిచి చాలా గొప్పగా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నడిచి అహింస హింస లేకుండా అహింసాయుతంగా నడిచి ఈ రోజు మనందరికీ కూడా తెలంగాణ తీసుకొచ్చింది. మిత్రులారా, ఈ రోజు దీక్షా దివస్ అనేది కేవలం మనం జరుపుకునే దివసే కాదు, తెలంగాణలో ఉండే మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రజలు జరుపుకోవాల్సిన పండుగ ఈ రోజు దీక్షా దివస్. మిత్రులారా, ఆనాడు కేసీఆర్ గారు త్యాగం చేయకపోతే వృద్ధులకు పింఛను వస్తుందేనా? ఒక్కసారి ఆలోచించండి. వితంతులకు పింఛన్లు వస్తుందేనా? బీడీ కార్మికులకు పింఛన్లు వస్తుందేనా? గీతలకు వస్తుందేనా? మెత్తలకు వస్తుందేనా? డయాలసిస్ పేషెంట్లకు వస్తుందేనా? ఫైలేరియా పేషెంట్లకు వస్తుందేనా? ఎప్పుడైనా ఆలోచించిందా కాంగ్రెస్ పార్టీ? మిత్రులారా, మీకు తెలియని విషయం కొంచెం చెప్తాను. మీరు ఈ రోజు మీ దగ్గర అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. మీ గూగుల్ దగ్గరికి పోయి గూగుల్ సెర్చ్ లో ప్రపంచంలో అత్యంత పెద్దదైన ఎత్తిపోతల పథకం టైప్ చేయండి. ఎక్కడ వస్తుంది? గట్టిగా చెప్పండి. మేడిగడ్డ గురించి మాట్లాడుతున్నారు కదా, దొంగలు వాళ్ళకి వినిపించినట్టుగా చెప్పండి. కాళేశ్వరం అని వస్తుంది. ప్రకృతితో పోటీపడి నిర్మించిన ప్రపంచంలో అత్యంత గొప్ప మరి ఎత్తిపోతల పథకం కాళేశ్వరం అని వస్తుంది. మిత్రులారా, ఇంకొక విషయం తెలుసుకోవాలి మీరు. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఈ ప్రపంచంలో డెబ్బై దేశాల కన్నా గొప్పగా తెలుగుంది కేసీఆర్ గారి పాలనలో. ఒకటి కాదు, రెండు కాదు, Afghanistan, Uzbekistan, Azerbaijan, Mongolia, Cambodia, Sri Lanka, Nepal, Bosnia Herzegovina, Croatia, ఈ రోజు రష్యా మీద యుద్ధం చేస్తున్న ఉక్రెయిన్ తో సహా ఆ దేశాల కన్నా గొప్పగా తెలంగాణను తీర్చిదిద్ది నూట యాభై ఎనిమిది బిలియన్ డాలర్ల ఆదాయాన్ని తెలంగాణకు తీసుకొచ్చిన ఒక గొప్ప పరిపాలన దక్షత ఉన్న వ్యక్తి కేసీఆర్ గారు. ఈ కేసీఆర్ తిట్టే దమ్ము రేవంత్ రెడ్డికి ఉన్నదా, తెలివి రేవంత్ రెడ్డికి ఉన్నదా? మీరు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఈ రోజు ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కూడా గ్రామ గ్రామాలపై ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ప్రతి ఇళ్ళ పది ఇళ్లకు పోయి మన కేసీఆర్ గారు చేసిన త్యాగం, దానివల్ల తెలంగాణకు వచ్చిన ఫలం, వాటి గురించి చెప్పాల్సిన అవసరం ఉన్నది. పోచారం శ్రీనివాస్ రెడ్డి, కడియం శ్రీహరి, దానం నాగేందర్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మనందరూ ద్రోహులు చేసిన ద్రోహం గురించి కూడా తెలంగాణ ప్రజలు అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు కాంగ్రెస్ కు ఒక ప్రొటెక్షన్ ఫోర్స్ గా మారి రేవంత్ రెడ్డి ప్రొటెక్షన్ ఫోర్స్ గా బండి సంజయ్, రఘునందన్ రావు వీళ్ళందరూ కూడా మారిన తీరు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో గంగా జమున తైకి లౌకిక వాదానికి ప్రతీక అయిన తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ మత కల్లోలాల చిచ్చుపెట్టి మళ్లీ మత కల్లోలాల చిచ్చుపెట్టి ఈ రాష్ట్రాన్ని తన సంపరం చేసుకోవడానికి బీజేపీ చేస్తున్న కుట్రల గురించి కూడా ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త గ్రామ గ్రామాల చెప్పాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, పోలీసు కేసులకు ఎవరు కూడా దయచేసి భయపడకండి. నేను మళ్ళా చెప్తున్నా, పోలీసు కేసులకు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరిగా, ఒక్క కార్యకర్త మీద దాడి జరిగినా లక్షల మంది తెలంగాణ బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా బాన్సువాడకైనా వస్తారు, మద్దులూరికైనా వస్తారు, దిగ్గులూరికైనా వస్తారు, ఎల్లారెడ్డికైనా వస్తారు, ఎక్కడికైనా వస్తారు. మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇలా కేటీఆర్ గారు అవిశ్రాంత పోరాటం చేస్తున్నాడు. ఎన్ని కేసులు పెట్టిండండి కేటీఆర్ గారు మీద, ఎన్ని కేసులు పెట్టింది? ఆగిందా కేటీఆర్? ఆగిందా కేటీఆర్? ఎవరు కూడా ఆగడం లేదు మిత్రులారా. బరాబర్ పోరాటం, జైలుకు పోయినా సరే నీకోసం, నీ దోపిడీకి వ్యతిరేకంగా బరాబర్ మేము కొట్లాడతామని చెప్పి ప్రకటించిన ఏకైక నాయకుడు కేటీ రామారావు గారు. దయచేసి వారికి గట్టిగా చప్పట్లు కొడుతూ మీరందరూ కూడా వారికి మరి దండుగా నిలవలసిందిగా కోరుకుంటున్నాను మిత్రులారా. ఇలా మన కేటీఆర్ గారు చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు మిత్రులారా. కేటీఆర్ గారు వాయిస్ ఎత్తకపోయిందంటే రేవంత్ రెడ్డి తెలంగాణకు పన్నెండు వేల మూడు వందల కోట్ల రూపాయలకు అప్పనంగా అదానికి అప్పగించేవాడు. కేటీఆర్ గారు పోరాటం చేసినందువల్లనే వంద కోట్ల చెక్కు మళ్లీ తీసుకుపోయి అదానికి వాపసు ఇచ్చిన పిరికి పంద రేవంత్ రెడ్డి. ఒక్కసారి ఆలోచించండి. కేటీఆర్ గారు గురుకుల బాట మేము పెట్టబోతున్నాం అనగానే నిన్ననే పొన్నం ప్రభాకర్ కలెక్టర్లు పోయి గురుకులాల్లో కూర్చున్నారు. మరి ఎక్కడ పోయిండు? ఇదిగో ఎక్కడ పోయిండు? ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళందరికీ కూడా మన BRS పార్టీ అంటే, మన కార్యకర్తలు అంటే, మన నాయకులు అంటే గటగటగటగటగట చలి పుడుతున్నది వెలుగులో. మిత్రులారా, మన కేసీఆర్ గారు తెలంగాణ బంగారు తెలంగాణ చేసి, ఆ బంగారు తెలంగాణ ఈ రోజు ప్రమాదంలో పడ్డది. ఈ రోజు కాంగ్రెస్ రావద్దు, బీజేపీ రావద్దు, వాళ్ళందరూ కూడా ఒకటే మళ్ళీ ఈ తెలంగాణను దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి దోచుకోనిద్దామా వాళ్ళను? గట్టిగా చెప్పండి, దోచుకోనిద్దామా? వాళ్ళందరి పంచన చేరిండు పోచారం శ్రీనివాసరెడ్డి. ఇవాళ సుబేర్ భాయ్ నేను ప్రత్యేకంగా.